Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. 9494525644. Shashi academy యాప్లో టెస్ట్ సిరీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. తెలంగాణ TET 2026 సోషల్ కంటెంట్ 50 వన్ లైనర్స్ ప్రశ్నలు. భూమి మీద ఎన్ని ఆవరణాలు ఉన్నాయి? 4. శిలావరణం అంటే భూమిలో ఘనీభవించిన పొర లేదా గట్టిగా ఉండే పై పొర. శిలావరణంలో ఏమేమి ఉంటాయి? రాళ్ళు, ఖనిజ లవణాలు ఉండి మందపాటి మట్టి పొర ఉంటుంది. శిలావరణాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? లిథోస్పియర్. లిథో అంటే అర్థం గ్రీకు భాషలో రాయి లేదా శిల అని అర్థం. స్పెయిరా అంటే అర్థం గోళం లేదా బంతి. శిలావరణం దేని ప్రభావం వల్ల రూపుదిద్దుకుంటున్నాయి? గాలి, నీటి ప్రభావం వల్ల. శిలావరణంలో ఏమేమి ఉంటాయి? ఎత్తైన కొండలు, పీఠభూములు, మైదాన ప్రాంతాలు, లోయలు, నీటితో నిండిన లోతైన అగాధాలు, మహాసముద్రాలు. పై పొరలోని ఎంత భాగం దుమ్ము వంటి వాటి రూపంలో గాలిలో కలిసి ఉంటుంది? కొంత భాగం. సూర్యకిరణాలకు ఈ శిలావరణం వేడెక్కినప్పుడు, ఆ తర్వాత చల్లబడినప్పుడు అది వీటిని ప్రభావితం చేస్తుంది, గాలిని, నీటిని. భూమి గురించి అధ్యయనం చేసే వ్యక్తులు భూశాస్త్రజ్ఞులు. జలావరణం అంటే నీరు ఉండే మండలం. జలావరణాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? హైడ్రోస్పియర్. హైడ్రోస్పియర్ ఎక్కడి నుండి వచ్చింది? హ్యూడర్ అనే గ్రీకు పదం. జలావరణంలో ఏమేమి ఉంటాయి? వివిధ రకాలుగా వచ్చిన నీళ్లు, నదులు, చెరువులు, సముద్రాలు, మహాసముద్రాలు వంటి జలాశయాలు. వాతావరణం అంటే భూమి చుట్టూ ఉండే సన్నటి గాలిపొర. వాతావరణాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? అట్మాస్ఫియర్. అట్మాస్ అన్న గ్రీకు పదానికి అర్థం ఆవిరి. వాతావరణంలో ఏమేమి ఉంటాయి? ఆక్సిజన్, నైట్రోజన్, కార్బన్ డైఆక్సైడ్, నీటి ఆవిరి వంటి అనేక వాయువులు ఉంటాయి మరియు ధూళికణాలు కూడా ఉంటాయి. జీవావరణం అంటే గాలిలో ఎంతో ఎత్తున, సముద్రాలలో ఎంతో లోతున ఉండే ప్రాణులు, బ్యాక్టీరియాతో సహా.
జీవావరణాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? బయోస్పియర్. బయోస్పియర్ ఎక్కడి నుండి వచ్చింది? బయోస్ అనే గ్రీకు పదం నుంచి. నేల, నీరు, గాలి ఈ మూడు ఉన్న చోట ఏం వర్ధిల్లుతుంది? జీవం. భూస్వరూపాలు ఎన్ని రకాలు? 3 రకాలు. భూమిపై పొర ఏ విధంగా ఉంటుంది? సమతలంగా కాకుండా లోతైన అగాధాలు నీటితో నిండి మహాసముద్రాలుగాను మిగిలినది ఖండాలుగాను ఉన్నాయి. మొదటి శ్రేణి భూస్వరూపాలను తెలపండి. మహాసముద్రాలు, ఖండాలు. మొదటి శ్రేణి భూస్వరూపాలు ఖండాల ఉపరితలం ఏ విధంగా ఉంటుంది? సమతలంగా లేదు. మొదటి శ్రేణి భూస్వరూపాలలో ఏం ఉంటాయి? మైదాన ప్రాంతాలు, పీఠభూములు, ఎత్తైన పర్వతాలు. రెండవ శ్రేణి భూస్వరూపాలను తెలపండి. పర్వతాలు, మైదానాలు, పీఠభూములు. భూమి లోపల ప్రక్రియల వల్ల ఇవి ఏర్పడ్డాయి. రెండవ శ్రేణి భూస్వరూపాలు. గాలి, నీరు వల్ల రూపొందే భూస్వరూపాలు మూడవ శ్రేణి భూస్వరూపాలు. భూమిలో ఎన్ని ఫలకలు ఉన్నాయి? 7 పెద్ద ఫలకలు, అనేక చిన్న పలకలు. 7వ పెద్ద పలకలు అంటే ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ America, Indo Australia, Antarctica, Eurasia, Pacific. చిన్న పలకలు అంటే నాజ్కా, అరేబియా. ఈ ఫలకాలు వాస్తవంగా దేని మీద తేలుతూ ఉంటాయి? మధ్య పొర మీద. ఈ ఫలకాల కదలికలను ఏమంటారు? పలక చలనాలు. పలక చలనాల ప్రక్రియల వల్ల ఏం సంభవిస్తాయి? భూకంపాలు. టెక్టానిక్స్ అనే పదం ఎక్కడి నుండి వచ్చింది? టెక్టాన్ అనే గ్రీకు పదం నుండి. టెక్టాన్ అంటే అర్థం వడ్రంగి లేదా భవన నిర్మాణదారు. పసిఫిక్ మహాసముద్రం వంటి కొన్ని మహాసముద్రాలలో మధ్య భాగంలో ఏం ఉన్నాయి? మిట్టలు, పర్వత శ్రేణులు. మధ్య పొర భూప్రావరంల నుంచి పైకి లేచే లావా వల్ల ఇవి ఏర్పడుతున్నాయి. మిట్టలు, పర్వత శ్రేణులు. మిట్ట ప్రాంతంలో నేలపైకి నెట్టబడి బీటలు వాడడం వల్ల బసాల్ట్ రాళ్లతో కూడిన ఏం తయారవుతుంది? సముద్రపు కొత్త నేల. భూమి మీద మహాసముద్ర మధ్య ప్రాంతంలోని మిట్టలలో అత్యంత తాజాగా ఏర్పడిన పై పొర ఉంటుంది. ఈ పై పొర ఫలకాన్ని మిట్ట నుంచి దూరంగా నెడుతుంది. ఇది ఏ ప్రక్రియకు దారితీస్తుంది? సముద్రపు నేల విస్తరణ. పలకల అంచుల వద్ద లేదా పలకలు కలిసే సరిహద్దుల వద్ద భూగర్భ చర్యలు ఎలా ఉంటాయి? చాలా ఎక్కువగా. పలకలు కలిసే చోట కదులుతూ ఉన్న ఫలకం అంచు స్థిరంగా ఉన్న ఫలకం ఎటు వెళ్తుంది? కిందకు. వాస్తవానికి ఈ పలక అంచు మధ్య పొరలోకి వెళ్ళి అక్కడి వేడికి ఎలా మారుతుంది? ద్రవంగా.
యురేషియా ఫలకాన్ని ఇండియా ఫలకం నెట్టడం వల్లనే ఏం ఏర్పడ్డాయి? హిమాలయ పర్వతాలు. ఇటీవల ఇండియా ఫలకం యురేషియా ఫలకాన్ని నెట్టడం వల్ల ఎక్కడ భూకంపాలు ఏర్పడ్డాయి? నేపాల్, పాకిస్తాన్. అనేక ఫలకాల అంచుల వద్ద ఏముంటాయి? అగ్నిపర్వతాలు. భూగర్భంలోని శిలాద్రవం అనుకూల పరిస్థితులలో భూపటలంలోని డాష్ బయటకు వస్తుంది, రంధ్రాల ద్వారా. Thank you friends, please subscribe this channel.